హాలీవుడ్ మూవీ సిరీస్లో పిల్లా పెద్ద బాగా ఇష్టపడే వాటిలో Lion King ఒకటి. కొత్త భాగం ఎప్పుడు వచ్చినా విపరీతమైన అంచనాలతో థియేటర్లను దడదడలాడించేస్తుంది. డిసెంబర్ ఇరవైన ముఫాసా the lion king విడుదల కాబోతోంది. దీన్ని ఇండియాలోనూ గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు వాల్ట్ డిస్నీ సంస్థ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాన పాత్రకు dubbing ని అతి పెద్ద స్టార్ హీరోలతో చెప్పించేందుకు రంగం సిద్ధం చేసింది. అందులో భాగంగా తెలుగు వెర్షన్ కి సూపర్ స్టార్ Mahesh Babu గొంతు ఇవ్వబోతున్నట్టు తాజా సమాచారం. ఇది నాలుగైదు రోజుల క్రితమే లీక్ అయ్యింది. అప్పటికి ఇంకా ఒప్పందం జరగకపోవడంతో అఫీషియల్గా బయటికి చెప్పలేదు. ఇరవై ఆరున ట్రైలర్ లాంచ్ ఈవెంట్తో దాన్ని అధికారికం చేయబోతున్నారు. కళ్ళు చెదిరే రెమ్యునరేషన్ ఇచ్చారనే టాక్ ఉంది కానీ ఎంతనేది బయటికి రాలేదు. ముఫాసాకి మహేష్ గొంతు ఇవ్వడం వల్ల తెలుగు రాష్ట్రాల వరకు బిజినెస్ పరంగా చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే గుంటూరు కారం తర్వాత ఫ్యాన్స్ కు తమ హీరో దర్శనం ఇంకో రెండు మూడేళ్ల దాకా జరగదు. అప్పటిదాకా పాత సినిమాల రీ రిలీజులతో కాలక్షేపం చేయాలి. ముఫాసాలో గర్జిస్తున్న సింహానికి మహేష్ గొంతు వింటే అదో కొత్త అనుభూతి దక్కుతుంది. డిసెంబర్ నెలలో మంచి పోటీ ఉన్న తరుణంలో ముఫాసా the lion king వస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన భాగానికి ఇది సీక్వెల్ కమ్ ప్రీక్వెల్, అంటే రెండు కథలు ఉంటాయట. ఇంగ్లీష్లో వచ్చిన ట్రైలర్ ఇప్పటికే అంచనాలు పెంచేసింది. ఈసారి విజువల్ ఎఫెక్ట్స్ మతి పోగొట్టేలా ఉంటాయని, కథా కథనాలు సైతం చాలా మలుపులతో కట్టి పడేస్తాయని అంటున్నారు. మూవీలోని ఇతర పాత్రలకు సైతం పేరున్న ఆర్టిస్టులతోనే dubbing చెప్పించబోతున్నాడు. హిందీ, కన్నడ, మలయాళం, తమిళం తదితర భాషల్లోనూ అగ్ర హీరోలే ముఫాసాకు అండగా నిలవబోతున్నారు. ఫ్యాన్స్ వాటి కోసమే వెయిటింగ్.